అందరికీ నమస్కారం. యాక్చువల్గా మనం పంచాయతీ ఎన్నికల గురించి మాట్లాడితే ఈ రాష్ట్రంలో అనేక సందర్భాలలో ప్రజల ఆరోగ్యం దృష్ట్యా ఏదైతే ప్రజలు ఈ కరోనా నేపథ్యంలో ఎన్నికలు వాయిదా వేసి ఈ వ్యాక్సినేషన్ కంప్లీట్ అయ్యాక పెట్టాలని ఒక ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉండేది. కానీ ఎన్నికల కమిషన్ అనేక దఫాలుగా ఎలక్షన్ ఎట్లాగైనా సరే కండక్ట్ చేయాలని చెప్పి మరి ఒక రకంగా ముందుకు వెళ్ళింది. ఆ ముందుకు వెళ్ళిన నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే రెడీగా లేకపోయినప్పటికీ రాజకీయాలకు అతీతంగా జరిగే ఎన్నికలు కాబట్టి ఇవాళ రాజకీయ ప్రమేయం లేకుండా ఎన్నికలు జరగాలి అని ఏదైతే మరి రాజ్యాంగంలో ఈ సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు మరి రాసి ఉందో ఆ నేపథ్యంలోనే ఈ రాష్ట్రంలో పార్టీలకు అతీతంగా గుర్తులకి అతీతంగా ఎన్నికలు జరిగాయి. అయినప్పటికీ కూడా రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో రాష్ట్రంలో తొలి విడతగా 3249 పంచాయతీలకి ఎన్నికలు జరిగితే అందులో 2643 మంది మరి వైఎస్ఆర్సీపీకి బలపరిచిన అభ్యర్థులు కానివ్వండి, సానుభూతి పరులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి గెలుపొందడం జరిగింది. అలాగే రెండో విడతలో 3328 పంచాయతీలకు ఎన్నికలు జరిగితే అందులో 2649 పంచాయతీల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ విజయకేతనం ఎగరవేసింది. అలాగే మూడో విడత నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో 3221 పంచాయతీలకు ఎన్నికలు జరిగితే 2442 మంది వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు గెలుపొందడం జరిగింది. అంటే టోటల్గా రాష్ట్రంలో 9798 పంచాయతీలకి ఎన్నికలు జరిగిన నేపథ్యంలో అందులో 7731 మంది మరి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎన్నికల్లో గెలుపొందడం అనేది అసాధారణమైన విషయం. ఇది అంటే దానికి కారణం ఎందుకు చెప్తున్నానంటే ఎన్నికలకు సిద్ధంగా లేకపోయినప్పటికీ కూడా, ఎన్నికల వాతావరణం లేకపోయినప్పటికీ కూడా ఈ కోవిడ్ జాగ్రత్తలు తీసుకునే నేపథ్యంలో భాగంగా ఉద్యోగస్తులు భయపడి ప్రజలందరూ భయపడుతున్నటువంటి ఈ సమయంలో కూడా ఎన్నికలు నిర్వహించినప్పటికీ కూడా ప్రజలందరూ కూడా తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఖచ్చితమైనటువంటి నాయకుడిని గ్రామంలో సర్పంచ్గా ఎన్నుకోవడానికి ఒక ప్రయత్నం చేసి ఇవాళ ఒక మంచి వ్యక్తిని సర్పంచ్గా ఎన్నుకోవాలి, మంచి మనసున్న మనుషులు సర్పంచులుగా రావాలి, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకి ఆలోచనలకి అనుగుణంగా నడుచుకునే వ్యక్తులు ఉన్నారో వారినే గెలిపించాలి అన్న ఆలోచనతో ఈ రాష్ట్రంలో ప్రజలు ఉన్నారని చెప్పి ఈ ఎన్నికలు నిరూపించబడ్డాయని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.